సాధన పరిపక్వ స్థితికి వచ్చి జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకునే స్థితిలో సాధకుడు ఉన్నప్పుడు తను నిత్యము ఒక సర్కస్ తాడు మీద నడిచే సర్కస్ వ్యక్తి ఏ విధంగా ఉంటాడో అంత అప్రమత్తంగా ఉండాలి. సర్కస్లో అటొక కర్ర ఇటొక కర్ర పెట్టి మధ్యలో ఒక తాడు కట్టి తాడు మీద ఒక వ్యక్తితో నడిపిస్తుంటారు చూడండి. అతను ఏమాత్రం ఏమరపాటుతోటున్నా కింద పడి కాల్లో చెయ్యో విరిగిపోతుంది. సత్యం పట్ల ఎరుక జ్ఞానము ఉన్న వ్యక్తి కూడా ఎప్పుడూ అంతే ప్రమాదంలో ఉంటాడు. ఎందుకనగా అతని దగ్గర ఉన్న జ్ఞానము వలన అనేక మంది అతనికి ఆకర్షింపబడుతూ ఉంటాడు. తను కూడా సత్సంగం పేరుతో మంచి చేస్తున్నాననే ఉద్దేశంతో తోటి వారందరికీ జ్ఞానాన్ని పంచుతున్నప్పుడు తనకే తెలియకుండా చుట్టూ